హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు మంచి దొంగ. సుమేరు రాజ్యంలో వరుసగా 3 సంవత్సరాలు వర్షాలు కురవక కరువు ఏర్పడింది. ఆహార పదార్థాల కొరత ఏర్పడడంతో దొంగతనాలు ఎక్కువయ్యాయి. దొంగలను పట్టుకునే బాధ్యతను కేవలం రక్షక భటుల మీదనే ఉంచకుండా ప్రజల్లో ఎవరైనా దొంగలను పట్టుకుని అప్పగిస్తే 1000 బంగారు నాణేలు బహుమతిగా ఇస్తానని రాజు శృతకీర్తి ప్రకటించాడు. రాజు చాటింపు ప్రజల్లో చైతన్యాన్ని తీసుకువచ్చింది. దొంగను పట్టుకుంటే బంగారు నాణేలు బహుమతిగా వస్తాయన్న ఆశతో పలువురు యువకులు రాత్రుల్లో గస్తీలు తిరగడం మొదలుపెట్టారు. దాంతో దొంగతనాలు తగ్గుముఖం పట్టాయి. ఇది ఇలా ఉండగా ఒకనాటి రాత్రి హఠాత్తుగా నగరంలోని ప్రముఖ వర్తకుడు రత్నగుప్తుడి ఇంట్లో దొంగతనం జరిగింది. రక్షక భటులు దొంగ వెంటపడ్డారు. వాడు చాకచక్యంగా నగరం పొలిమేర చేరుకొని ఒక పూరిటి తలుపు తట్టాడు. అది యశోదమ్మ అనే పేదరాశి పెద్దమ్మ ఇల్లు. ఆమె బాటసారులకు భోజనాలు పెడుతూ వాళ్ళిచ్చిన డబ్బుతో కాలం వెళ్లబుచ్చుతుంది. యశోదమ్మ వచ్చి తలుపు తీసింది. అవ్వా, నేను పని మీద నగరం వెళ్తున్నాను, సమయం మించిపోయింది. నాకు ఈ పూట భోజనం పెట్టి ఈ రాత్రి ఆశ్రయం ఇస్తే 10 వరహాలు ఇస్తాను అన్నాడు దొంగ. యశోదమ్మ అందుకు ఒప్పుకొని వాడికి భోజనం పెట్టింది. ఆ ఇంట్లో ఆమెతో పాటు ఒక యువతి ఉండడం గమనించిన దొంగ, అవ్వా, ఆ అమ్మాయి ఎవరు అని అడిగాడు భోజనం ముగించి చేయి కడుక్కుంటూ. నా మనవరాలు నాయన, నా కూతురు అల్లుడు పడవ ప్రమాదంలో చచ్చిపోయారు. ఇద్దరు మనవరాళ్లు బతికి బయటపడ్డారు. పెద్దమ్మాయికి ఎలాగో పెళ్లి చేయగలిగాను. ఈ చిన్నమ్మాయిని ఒక అయ్య చేతిలో పెట్టాలి. కరువు కారణంగా బాటసారుల రాకపోకలు బాగా తగ్గిపోయాయి. నా వ్యాపారం సరిగ్గా సాగడం లేదు. పిల్లలకు పెళ్ళీడు దాటిపోతున్నది. ఏం చేయాలో తెలియడం లేదు. నేనా పండుటాకునైపోయాను. ఎప్పుడు రాలిపోతానో తెలియదు అన్నది యశోదమ్మ విచారంతో. నీ మనవరాలి పెళ్లికి ఎంత డబ్బు కావాలి అవ్వా అని అడిగాడు దొంగ. ఆర్చేవాడివా తీర్చేవాడివా? ఆ వివరాలన్నీ నీకెందుకు అన్నది ఆమె కాస్త విరక్తిగా. ఆర్చేవాడినే తీర్చేవాడినే అంటూ దొంగ తన దగ్గర నగల మూట విప్పి చూపాడు. ఆ నగలను చూసి దిమ్మెరపోయిన యశోదమ్మ, ఎవరు నువ్వు, నిజం చెప్పు, నిన్ను చూస్తే వ్యాపారిలా లేవు, ఈ నగలను దొంగిలించావా అని నిలదీసింది. అవును, నా పేరు వీరన్న. ఈ నగలను ఒక వర్తకుడి ఇంటి నుంచి దొంగిలించుకుని వచ్చాను. నీకెన్ని కావాలో తీసుకొని నీ మనవరాలి పెళ్లి హాయిగా జరిపించు అన్నాడు వాడు. ఛీ, నేను పేదదాన్నే కాని నీతిలేని దాన్ని కాను. దొంగ సొమ్ముతో నా మనవరాలి పెళ్లి చచ్చినా చేయను. దానికి పెళ్లి కాకపోయినా పర్వాలేదు అన్నది యశోదమ్మ కోపంతో ఊగిపోతూ. సరే, నువ్వు నిజంగానే నీతి నిజాయితీకి ఉన్నదానివైతే దొంగనైనా నన్ను రాజుకు అప్పగించు. ఆయన 1000 బంగారు నాణేలు నీకు బహుమతిగా ఇస్తాడు. వాడితో నీ మనవరాలి పెళ్లి జరిపించు. నాకెందుకో నీకు సాయపడాలని ఉన్నది అన్నాడు వీరన్న. యశోదమ్మ కొంతసేపు మౌనంగా ఆలోచించి వీరన్నను రాజుకు అప్పగించడానికి ఒప్పుకున్నది. మరునాడు యశోదమ్మ వీరన్నను వెంటబెట్టుకుని వెళ్లి వాణ్ణి చోరీ జరిగిన నగల మూటను రాజుకు అప్పగించింది. రాజు ఆజ్ఞ కాగానే భటులు వీరన్న చేతికి సంకెళ్ళు తగిలించారు. రాజు వెంటనే 1000 బంగారు నాణాలు తెప్పించి యశోదమ్మకు బహుకరించబోయాడు. అయితే ఆమె, మహారాజా, నాకు ఈ బంగారు నాణాలు వద్దు, వేరొక బహుమతి కావాలి అన్నది.
ఏమిటది అని అడిగాడు రాజు. ప్రభు, దొంగతనం చేసిన వీరన్నను క్షమించి విడుదల చేయండి, అదే నేను కోరే బహుమతి అన్నది యశోదమ్మ. దొంగను క్షమించి వదలడమా? వాణ్ణి విడుదల చేయడం వల్ల నీకేం లాభం అని అడిగాడు రాజు ఆశ్చర్యంగా. వీరన్న దొంగ అయినా మంచివాడు. నేను అతన్ని పట్టి ఇవ్వలేదు, తానంతట తానే లొంగిపోయాడు. అతడు జాలిగుండె కలవాడు అంటూ తన ఇంట్లో రాత్రి జరిగిన సంభాషణ వివరించింది యశోదమ్మ. రాజు ఆమె చెప్పిన నిజమేనని గ్రహించాడు. లేకుంటే యువకుడైన వీరన్నను ముసలమ్మ వెంటబెట్టుకురావడం సాధ్యమయ్యే పని కాదు. రాజు వీరన్నకేసి తిరిగి, ఆమె కోరిక ప్రకారం నిన్నిప్పుడు వదిలిపెడితే మళ్లీ దొంగతనాలు చేయవని నమ్మకం ఏమిటి అని అడిగాడు. నేను మరో మార్గం లేక వర్తకుడి ఇంట్లో నగలను దొంగిలించాను. కానీ కష్టాల్లో ఉన్న అవ్వను ఆదుకోవడం సాటి మనిషిగా నా బాధ్యత అనిపించింది. అందుకే నిర్ణయానికి వచ్చాను. బతకడానికి మరేదైనా మార్గం ఉంటే దొంగతనం చేయవలసిన అవసరం నాకు ఉండదు అన్నాడు వీరన్న. అతడు సరేనంటే అతనికి నా మనవరాల నుంచి పెళ్లి చేస్తాను. నా దగ్గరే ఉండి కష్టపడి బతుకుతాడు కనుక దొంగతనాల జోలికి పోడు ప్రభు అన్నది యశోదమ్మ. రాజు వీరన్నతో, నీలోని దయాగుణం చూసి నిన్ను క్షమించి వదిలిపెడుతున్నాను. సత్ప్రవర్తనతో మెప్పించావంటే భటుడి ఉద్యోగం ఇస్తాను అని చెప్పి ముసలమ్మకేసి తిరిగి, ఇంత మంచి దొంగను పట్టి తెచ్చి అప్పగించినందుకు నీకు 1000 నాణేల బహుమతి ఇచ్చి తీరాలి అంటూ నాణేల మూటను అందించాడు రాజు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.